ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న three T TV MEDIAకు స్వాగతం.
మాది మామిడిపల్లి గ్రామ పంచాయతీ. నా పేరు మోత్కూరు హన్మంత్ రెడ్డి. ఈరోజు సర్పంచ్ ప్రమాణ స్వీకారానికి మా గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు, యువకులు, అక్కలు, అన్న అన్నదమ్ములు అందరూ ఈరోజు నాకు సపోర్టుగా ఉండి ప్రతి ఒక్కరూ నా విజయానికి తోడ్పడ్డారు. అలాగే మన నేను ఈరోజు గ్రామాభివృద్ధి కోసం ముఖ్యంగా త్రాగునీటి సమస్య, డ్రైనేజీలు, ఆలయ నిర్మాణాలు, డ్రైనేజ్ రోడ్లు, సీసీ రోడ్లు మరియు మహిళలకు మహిళా సంఘం బిల్డింగు ఇవన్నిటి నేను చేస్తానని మా గ్రామ ప్రజలందరి తరఫున నేను నా ఒక బాధ్యతను ఖచ్చితంగా స్వీకరించి ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా సరైన సమయంలో పాల్గొని అందరికి సహకారం చేస్తానని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ స్థితికి వచ్చిన నాకు ఎమ్మెల్సీ నవీన్ అన్న గారు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా ఊరి యువకులు చూస్తున్నారు కదా, చాలామంది యువకులు అన్ చాలామంది పనులు వదులుకొని ఇరవై రోజుల నుంచి నా కోసం ఆరు నిమిషాలు కష్టపడి పనిచేసినందుకు ప్రతి ఒక్క యువకునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాతో పాటు వార్డు మెంబర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అంతకంటే ముందుగా ఓటర్లు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ పాదాభివందనాలు. అదేవిధంగా గ్రామంలో ఉన్న సమస్యలకు సర్పంచ్కి మాకు తోడుగా పెట్టుకొని ప్రతి ఒక్క కార్యక్రమం అభివృద్ధి పథంలో నడిపించడానికి కృషి చేస్తాము. అట్లాగే వాళ్ళు వీళ్ళైనా కూడా ఓట్లు వేసిన వాళ్ళు వేయని వాళ్ళు అందరూ మాకు సమానంగానే భావిస్తాం. అభివృద్ధి కార్యక్రమం ముందుకు సాగదీస్తాం.
నాది నా పేరు శ్రీకాంత్. ఐదో వార్డు సభ్యుడిగా నేను ఎన్నికైనాను. ఐదో వార్డు సభ్యుడిగా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మా యూత్ బాగా సపోర్ట్ చేశారు. మమ్మల్ని బలపరిచిన విధానం ఎమ్మెల్సీ నవీన్ అన్న గారిది చాలా గొప్ప మనసు. దానికి మేము ఎల్లవేళలా అతనికి కృతజ్ఞులై ఉంటాము.
గ్రామంలో మాకు బాగా సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించారు. ధన్యవాదాలు.
మామిడిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి ఎలక్షన్ ప్రచార భాగంలో ఈ వార్డుకు ఒకటో వార్డుకు వచ్చినప్పుడు గ్రామ ప్రజలందరూ కలిసి వాటర్ సమస్య ఉందని చెప్పారు. ఆ సమస్యను మా ఎమ్మెల్సీ నవీన నవీనన్న గారి సహకారంతో బోర్ వేయిస్తామని మాట ఇచ్చినాము. మేము సర్పంచ్గా గెలిచి ఈరోజు ప్రమాణ స్వీకారం తీసుకున్న తొలుత రోజే ఒక గంట సేపట్లోనే మేము బోరు ఫస్ట్ వార్డు ప్రజలకు, ఒకటో వార్డు ప్రజలకు ఈ బోరు తెచ్చి బోరు స్టార్ట్ చేసి ప్రారంభిస్తున్నాము. ఇదంతా మా ఎమ్మెల్యే నవీనన్న సహకారంతో, ఇంకా గ్రామ గ్రామాన్ని ఎమ్మెల్సీ నవీనన్న సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసి ఫస్ట్ వాళ్ళు అనేక సీసీ రోడ్లు ప్లస్ డ్రైనేజీ సమస్య ఉంది. ఇలాంటివి ఏమున్నా ఈ వార్డును కానీ గ్రామాన్ని మొత్తం అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం. మాకు మాకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి అండదండలు ఉండటంతో నేను ఊరిని చక్కగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
జై నవీన్.